Hey viewers, welcome back to one more video అండి. సో ఈ వీడియో అయితే పర్సనల్గా నాకు చాలా బాగా నచ్చేసాయి, because collections అన్నీ అంత బాగున్నాయి, చూసిన వెంటనే తీసేసుకోవాలి అనుకుంటాము. సో స్వాతి శారీ స్టోర్స్ నుంచి ఎక్స్క్లూజివ్గా ఫ్యాన్సీ శారీస్ చూడబోతున్నాము. వర్క్ వచ్చాయి, బ్లౌజ్ కూడాను వర్క్ వస్తుంది. కట్టుకుంటే అందంగా కనిపిస్తారు, ఒకటే మాట. ఈ షాప్ వచ్చేసరికి సికింద్రాబాద్ మహంకాళి టెంపుల్కి బ్యాక్ సైడ్ ఉంటుందండి. ఇక్కడ నుంచి ఎన్నో వీడియోస్ చేసాము. వీళ్ళ దగ్గర ఫ్యాన్సీ శారీసే కాకుండా ట్రెడిషనల్ శారీస్ కూడా అవైలబుల్గా ఉంటాయి. విజిట్ చేయండి, లేదా ఆన్లైన్ ఫెసిలిటీ ఉంటుంది, ఆన్లైన్ ద్వారా కూడా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఇంకా అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బోల్డ్ అనే వీడియోస్ వస్తూనే ఉంటాయి. ఫ్యాబ్రిక్స్ అనేసి, శారీస్ అనేసి, కుర్తీస్కి, పిల్లలకి, పెద్దవాళ్ళకి అందరికీ సంబంధించినవి పెడుతూనే ఉంటాం రెగ్యులర్గా. సో చూసేద్దాం ఈ వీడియో ఇప్పుడు.
Hello ma'am, welcome back to Swathi Saree Stores. So previous ఎపిసోడ్లో అన్ని fancy type of sarees with readymade blouses చూపించిన కదా. సో మనం ఈ టైప్లో ఈ ఎపిసోడ్లో కూడా అన్ని ఫ్యాన్సీ సారీస్ చూపిస్తున్నా. రేంజింగ్ ఫ్రమ్ 1900 నుంచి అప్ టు 14,000, 15,000 వరకు ఉంది ఫర్ అప్కమింగ్ వెడ్డింగ్ సీజన్కి. సో మనం ఇది చూడండి, ఇది సాటిన్ టైప్ సాడీ ఉంది ఫాలింగ్ మెటీరియల్లో. సో ఈ సారీ కూడా చూస్తే మనం లైట్ టు డార్క్ టోన్ ఉంది. విత్ మొత్తం సారీ పైన కూడా చూడండి పర్ల్ బూటాస్ వస్తుంది, విత్ ఎంబ్రాయిడరీ బార్డర్ వస్తుంది. సో ఈ శారీకి హైలైట్ అంటే మనం ఇది ఫ్లోరల్ బ్లౌజ్ వచ్చేస్తుంది. ఇది చూడండి, ఇది బ్లౌజ్,
టోటల్ డిఫరెంట్గా ఇచ్చారు. సారీ అంతా మనకి టూ టోన్లో వస్తే ఇది ఫ్లోరల్స్లో వచ్చింది.
yes, ఫ్లోరల్ బ్లౌజ్. సో ఈ శారీ కాస్ట్ కూడా 1975 ఉంది మేడం. అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా చూడండి, 0 టు డార్క్ టోన్లో వచ్చేస్తుంది. బ్లూ, ఇది పిస్తా గ్రీన్, బ్లూ, పింక్ కలర్, దాని తర్వాత లావెండర్ కలర్, అండ్ దాని తర్వాత yellow and peach colour madam. So అన్నిలో 4-5 colour options ఉంటుంది. అండ్ మనం ఫ్యాన్సీ శారీ కలెక్షన్లో ఎప్పుడు కూడా ఆర్గెన్జా చాలా ట్రెండ్ అవుతుంది. ఇది అంటే ఆర్గెన్జా మెటీరియల్ చాలా లైట్ వెయిట్ ఉంటుంది, వర్క్ కూడా చాలా గ్రేస్ఫుల్ లుక్ వచ్చేస్తుంది ఆర్గెన్జాలో. సో ఇదే మెటీరియల్ ఇప్పుడు ట్రెండ్లో ఉంది అప్కమింగ్ మ్యారేజ్ సీజన్కి. సో ఈ శారీ కూడా చూడండి.
అండ్ that colours చూడండి ఎంత బ్రైట్గా అనిపిస్తున్నాయో.
ఎస్, సో ఇప్పుడు చాలా వ్యూవర్స్ లైక్ నా దగ్గర కూడా చాలా కస్టమర్స్కి ఎట్లా ఉంటుంది, ప్లెయిన్ శారీ కావాలి విత్ సింపుల్ బార్డర్.
మంచి మస్టర్డ్ ఎల్లోలో వచ్చింది ఇది.
సో ఆ టైప్ కూడా చాలా తక్కువ డిజైన్స్ వచ్చేస్తుంది. సో ఈ one of the type design. So ఇది శారీ కూడా చూస్తే plain organza madam. Plain organza వచ్చి ఇది బార్డర్ కూడా చూడండి మొత్తం స్టోన్ ఉంది. అండ్ నార్మల్ స్టోన్ వర్క్ లేదు, మొత్తం కంప్యూటరైజ్డ్ పేస్టింగ్ స్టోన్ వర్క్ ఉంటుంది. Pricing 2275 with running blouse madam. ఇది బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ సేమ్ కలర్ వచ్చేస్తుంది with blouse.
Stone work again.
Yes, so
Okay, so మనకి బ్లౌజ్ ఫార్మాట్లోనే స్టోన్ వర్క్ కూడా ఉంది.
stone work వచ్చేస్తుంది. సో ఈ కలర్స్ కూడా మనం అన్ని బ్రైట్ కలర్స్ ఉంది చూడండి. మస్టర్డ్, బ్లూ కలర్, దాని తర్వాత ఇది పింక్ కలర్, ఇది వైన్ కలర్, దాని తర్వాత turquoise blue colour, darker shade of blue, ఇది గ్రీన్ షేడ్లో మనం.
Nice.
So next material change, tissue శారీలో విత్ మొత్తం పర్ల్ ఎంబ్రాయిడరీ బార్డర్.
మనం ప్రీవియస్ వీడియోలో ఏంటంటే విత్ బ్లౌజ్ చూస్తున్నాం, Readymade blouse.
Yes, correct,
ఈ పర్టికులర్ ఎపిసోడ్ మొత్తం కూడాను అన్స్టిచ్డ్ బ్లౌజెస్ వస్తాయి, but work saris.
అన్స్టిచ్ బ్లౌజ్లో. So madam ఇది చూడండి, ఈ టైప్ ఆఫ్ శారీ కూడా మొత్తం టిష్యూ శారీ ఉంటుంది. ఫాలింగ్ మెటీరియల్, చాలా లైట్ వెయిట్ శారీ. అండ్ దాని తర్వాత బూటాస్ వస్తుంది ఆల్ పళ్ళు పైన. బార్డర్ కూడా చూడండి ఎంత గ్రేస్ఫుల్ వర్క్ ఉంది ఈ శారీలో. బ్లౌజ్ రన్నింగ్ ఉంటుంది. ఇది బ్లౌజ్ కూడా చూపిస్తా, ఇది బ్లౌజ్. సో ఇది రేంజ్ వైజ్ ఉంటుంది, ఓన్లీ స్లీవ్స్లో వర్క్ వచ్చేస్తుంది. Saree cost only 2275. Prices అన్ని హోల్సేల్ అండ్ రీజనబుల్ ప్రైజెస్ ఉంటుంది మనం. ఈ కలర్ చార్ట్ చూడండి, దాంట్లో yes, pink, lavender shade, blue shade, pink shade.
లైట్ షేడ్స్ వచ్చాయి.
So మనం ఈ వీడియోలో కూడా ఏదైనా నచ్చితే వ్యూవర్స్ స్క్రీన్ పైన నంబర్ ఉంది, వాట్సాప్ చేయొచ్చు. So all over India shipping ఉంటుంది, షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా. సో మనం నెక్స్ట్ శారీ జిమిచూ శారీ చెప్పొచ్చు, ఆర్గంజా శారీ చెప్పొచ్చు. సో ఈ శారీ కూడా చూడండి, టిష్యూ ఆర్గంజా శారీ. సో ఈ శారీ కూడా చూడండి ఎంత షైనింగ్ మెటీరియల్ ఉంది. మెయిన్ అంటే పెద్ద బార్డర్ వచ్చేస్తుంది శారీకి. ఈ బార్డర్ ఉంది చూడండి, stone work, pearl work. And ఇది బ్లౌజ్ కూడా చూడండి, అట్లా సెల్ఫ్ వర్క్ బ్లౌజ్ వచ్చేస్తుంది.
ఓకే,
సో ఈ శారీ కూడా చూడండి, మొత్తం all over like graceful sari ఉంది. మనం యాక్చువల్లీ డ్రేప్ చేసిన తర్వాత చాలా గ్రాండ్ లుక్ వచ్చేస్తుంది
లైట్ షేడ్లో చాలా గ్రాండ్ లుక్ వస్తుంది. అవును,
ఈ శారీ. సో మనం దాంట్లో కూడా అన్ని పేస్టల్ షేడ్స్ ఉంది. ఈ శారీ కాస్ట్ కూడా 2695 ఉంది, 22695.
2695 ఓన్లీ.
ఎస్, ఇది చూడండి అన్ని కలర్స్.
ఇన్ని వెరైటీస్ అండి, ఒక్కొక్కటి ఒక్కొక్క ఫ్యాబ్రిక్ మెటీరియల్.
ఎస్, మెటీరియల్ ఎస్ చూపిస్తున్నా. సో ఇది చూడండి, ఎట్లా కొన్ని వ్యూవర్స్కి ఎట్లా ఉంటుంది, నాకు స్టోన్ వర్క్ వద్దు, పర్ల్ వర్క్ వద్దు అంటే నెక్స్ట్ ఆప్షన్ ఇది చూడండి, only zari work, zari with sequence work. So ఈ సారీ చూడండి, ఇది all over only zari and sequence work ఉంటుంది మనం. ఇది బార్డర్ కూడా చూడండి, మల్టీ సీక్వెన్స్ వర్క్ వచ్చింది, thread and sequence work. So ఇది కూడా చాలా light weight sari with running blouse. So బ్లౌజ్లో కూడా ఓన్లీ బార్డర్ వచ్చేస్తుంది.
నైస్,
ఇది బ్లౌజ్ చూపిస్తాం.
కలర్ కూడా బాగుంది అనమాట. లైట్ క్రష్డ్ వచ్చింది ఆల్ ఓవర్ సారీ.
ఎస్, ఇది blouse, plain blouse with border వచ్చేస్తుంది.
టూ హ్యాండ్స్కి మనం ఇలా బార్డర్ చేసుకోవచ్చు.
Yes, price range 2695.
Only 2695 rupees.
ఇది ఎస్, అన్ని కలర్స్ మనం.
Colours available ఇవి.
సో మనం నెక్స్ట్ డిజైన్ యాప్లిక్ డిజైన్లో.
ఇప్పటివరకు చూసినవన్నీ మనకి వర్క్లో వస్తే ఇది అప్లిక్ వస్తుంది అనమాట.
ఎస్, సో ఇది చూడండి, ఈ మెయిన్ ఈ మెటీరియల్ ఉంది మేడం. మెటీరియల్ చూడండి, మొత్తం సారీలో ఇది సెల్ఫ్ డిజైన్ వస్తుంది. సారీ పైన ఇది చూడండి సెల్ఫ్ డిజైన్ వస్తుంది.
సెల్ఫ్
సెకండ్ మెయిన్ హైలైట్ ఇది ప్యాచ్ వర్క్. ఇది యాప్లిక్ డిజైన్లో ప్యాచ్ వర్క్ వస్తుంది. ఇదే సేమ్ కాన్సెప్ట్లో ప్రింటెడ్ బ్లౌజ్ వచ్చేస్తుంది. ఇది బ్లౌజ్.
ఓకే, ప్రింటెడ్ అదే వర్క్ తోటి మొత్తం బ్లౌజ్ ఇచ్చారు.
ఎస్. సో ఈ శారీ పైన ఇట్లా బూటాస్ వస్తుంది కదా, సేమ్ ఇదే వర్క్లో బూటాస్ వచ్చింది. So saree cost 2995 with three colours available: lavender, sky blue, pista colour.
Dusty shades వచ్చాయి అండ్ చాలా బాగుందండి.
Yes.
కట్టుకున్న తర్వాత లుక్కే మారిపోతుంది.
సో ఇప్పుడు next variety ma'am, all over thread ఎంబ్రాయిడరీలో ఎట్లా ఇప్పుడు వరకు అంటే అన్ని సింపుల్ సారీస్ చూపించిన, ఇప్పుడు ఎట్లా all over thread embroidery sarees కూడా వస్తుంది ఆర్గెన్జాలో. సో ఈ సారీ చూస్తే ఇది organza saree madam. Organza saree material పైన ఇది మొత్తం థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్ ఉంది. సో ఇది చూడండి, ఇది బార్డర్ కూడా మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ బార్డర్ వచ్చేస్తుంది. బ్లౌజ్ కూడా సెల్ఫ్లోనే బ్లౌజ్ వచ్చేస్తుంది. ఇది blouse. So saree cost 3750 madam.
బుటీ Only all over sari ఇలా వస్తుంది కదా design మొత్తం.
Yes, all over saree madam. And colours కూడా చూడండి, అంత unique colours, new colour options ఉంది. సో ఇప్పుడు థ్రెడ్ వర్క్లోనే చాలా డిజైన్స్ ఉంది. ఇది నెక్స్ట్ డిజైన్ చూడండి, బార్డర్ కూడా మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ బార్డర్ వచ్చేస్తుంది సారీకి. ఇది చూడండి.
All over again white shade వచ్చింది అనమాట work అంతా.
Yes, white shade. So all over saree మొత్తం హాఫ్ వైట్ క్రీమ్ కలర్లో ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేస్తుంది. బార్డర్ కూడా మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేస్తుంది. సో ఈ సారీ కాస్టింగ్ కూడా 3775లో ఉంటుంది మేడం. ఇది రిచ్ సారీ ఉంది, ఆల్ ఓవర్ వర్క్ వస్తుంది. సో బ్లౌజ్ ప్లెయిన్ వచ్చేస్తుంది మనం. సో కలర్ కాంబినేషన్ చూడండి, sky blue, peach and pista colour.
All over వచ్చింది కాబట్టి బ్లౌజ్ ప్లెయిన్ వస్తేనే మనకి బాగుంటుంది, లేదా గాడీగా కనిపించేస్తుంది.
Correct. సో మనం నెక్స్ట్ డిజైన్ ఇది థ్రెడ్ విత్ ఎంబ్రాయిడరీలో.
Okay, so I think back side already డాల్కి వేసి ఉంది.
Yes, same piece.
same Design
ఇది చూడండి, ఇది డ్రేప్ చేసిన తర్వాత సేమ్ ఎట్లానే లుక్ వస్తుంది.
సేమ్.
మేము ఇది బ్లౌజ్ సపరేట్ పెట్టినాం, బట్ ఇది బ్లౌజ్ అంటే రన్నింగ్ సిల్క్ బ్లౌజ్ వస్తుంది, that too work blouse వచ్చేస్తుంది.
ఆహా,
ఇది బ్లౌజ్ ఉంది ఈ సారీకి,
ఓ చాలా బాగుంది.
front, back and sleeves. So ఈ కాస్టింగ్ మనం 4175 ఆ రేంజ్లో ఉంటుంది. ఆల్ ఓవర్ సారీ పైన మొత్తం కంప్యూటరైజ్ థ్రెడ్ వర్క్ వస్తుంది, విత్ కర్దానా వర్క్ ఉంది. బార్డర్ కూడా ఎలిగెంట్ సిల్వర్ బార్డర్ వస్తుంది, embroidery border. So colour options మనం sky blue, lavender, yellow, pista and peach colour.
Peach, అన్ని కలర్స్ బాగున్నాయి.
సో మనం నెక్స్ట్ ఇది మొత్తం ఎక్స్క్లూజివ్ మషిన్ ఎంబ్రాయిడరీ సారీస్. ఈ టైప్ ఆఫ్ సారీస్ మనం 4000 నుంచి స్టార్టింగ్ ఉంటుంది. సో ఈ సారీ కూడా చూడండి.
ఇది ఎలా ఉందంటే మనం ఆల్రెడీ మనం మగ్గం వర్క్ చేయిస్తాం కదండి, అలానే ఉంది ఎగ్జాక్ట్లీ.
ఎస్, సో ఈ సారీ
అంత గ్రాండ్గా ఇచ్చారు.
మొత్తం ఆల్ ఓవర్ స్టోన్ వర్క్ వచ్చేస్తుంది. ఇది విత్ ఎంబ్రాయిడరీ వర్క్ ఉంది.
ఇది ఆల్ ఓవర్ శారీకి కంటిన్యూ అవుతుందండి work, half వర్కే కాదు.
Yes, correct, ఫుల్ వర్క్ ఉంటుంది. All over embroidery plus blouse కూడా హెవీ. సో ఇది 4300, 4775 ఆ రేంజ్లో సారీస్ ఉంటుంది మనం.
ఆరెంజ్ ఇదిగోండి. సో ఇలా వస్తుంది అనమాట ఇది. అండ్ ఇలా
ఎస్, సో దాంట్లో కూడా కలర్ ఆప్షన్స్ ఉంది.
మంచి కలర్స్, గోల్డెన్ కలర్ ఇది and teal blue, then pista.
Yes, pista green. Yes, so ఇదే కాన్సెప్ట్లో మనం ఇది చూడండి, ఇది డిజైన్స్ ఉంది.
ఇంకొంచెం హెవీగా వచ్చింది.
ఎస్, హెవీ వచ్చింది. సో ఇది బేసికలీ 4,900, 4,700, 5,000 రేంజ్లో ఉంటుంది. సో ఈ కాన్సెప్ట్స్ చూపిస్తున్నా, నచ్చింది స్క్రీన్ పైన నెంబర్ ఉంది, వాట్సాప్ చేయండి.
నైస్ అండి.
ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ అవుతుంది. ఇది చూడండి మనం 5125 price range.
Wow! So అన్నీ బాగున్నాయండి దేనికి దాందే. సో మీరు పిక్ చేసుకోవడానికి కూడా మల్టిపుల్ ఆప్షన్స్ ఉన్నాయి. అండ్ అన్ని బడ్జెట్లో వాళ్ళకి కూడా క్యాటర్ చేసే విధంగా ఉన్నాయి.
Yes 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 దాని తర్వాత చినాన్ మెటీరియల్ మనం లైక్ బేసిక్ శారీ, ఈ టైప్ ఆఫ్ ఫ్యాన్సీ శారీస్లో చినాన్ మెటీరియల్ వచ్చేస్తుంది.
స్టార్టింగ్ మనకి 1900 రూపీస్ నుంచి.
చాలా లైట్ వెయిట్ శారీస్ అది. సో చినాన్ మెటీరియల్లో 1200 నుంచి కూడా ఫ్యాన్సీ శారీస్ అవైలబుల్ ఉంటుంది.
ఆహా!
సింపుల్ సింపుల్ చిన్న బార్డర్ వచ్చేస్తుంది శారీకి. సో ప్రైస్ రేంజ్ చెప్తున్నాను నేను, 1200 నుంచి ఈ టైప్ ఆఫ్ 5000, 6000 వరకు వెరైటీస్ ఉంది. సో ఇప్పుడు మనం ఈ టైప్ ఆఫ్ కాన్సెప్ట్ ఐడియా కోసం చూపించినా కదా, సో వ్యూవర్స్కి నెక్స్ట్ స్కేల్ లైక్ 5,000-6,000 నుంచి నా దగ్గర ఉంది 14,000 వరకు హోల్సేల్ ప్రైజెస్లో పార్టీవేర్ శారీస్ అవైలబుల్ ఉంటుంది. సో ఆ కాన్సెప్ట్ చూపిస్తాను. సో మనం నెక్స్ట్ శారీస్ కాన్సెప్ట్ ఈ టైప్ ఆఫ్ ఫ్యాన్సీ శారీస్ ఉంటుంది. సో ఈ శారీస్కి స్పెషాలిటీ ఏంటి అంటే ఇది ఫుల్లీ ఎంబ్రాయిడరీ శారీస్ ఉంటుంది. సెకండ్ మెటీరియల్ ప్యూర్ మెటీరియల్లో ఉంటుంది. సో ఈ శారీ కూడా చూస్తే ఇది ప్యూర్ హెచ్ఓ సిల్క్ మెటీరియల్ ఉంటుంది.
HO silk. Okay.
ఇది ప్యూర్ మెటీరియల్ ఉంటుంది.
ఫ్యాబ్రిక్ మనకు ఫీల్ అవ్వచ్చు మీరు వన్స్ కట్టుకున్నా కూడాను.
ఎస్ ఎస్ ఇది చూడండి, ఫ్యాబ్రిక్ ఉంటుంది మేడం. ఫ్యాబ్రిక్ చాలా స్మూత్ ఉంటుంది, ఫాలింగ్ మెటీరియల్ ఉంటుంది. అండ్ ఇది ఆల్ ఓవర్ శారీ చూస్తే సింపుల్ బూటాస్ వచ్చింది విత్ ఎలిగెంట్, ఇది మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది. సో ఈ శారీకి మెయిన్ హైలైట్ అంటే బ్లౌజ్ ఉంది. ఇది I think previous ఎపిసోడ్లో కూడా చూపించినాం. ఓన్లీ బ్లౌజ్ డిజైనింగ్ చేంజ్ అయింది, న్యూ టైప్ ఆఫ్ design వచ్చింది.
వావ్!
సో ఇది చూడండి,
నైస్ నైస్ అండి. బ్లౌజ్ కోసమే
సో ఈ type of front back sleeves work వచ్చేస్తుంది.
ఎంత గ్రాండ్గా ఉందండి అసలు.
సో ఈ శారీ కాస్ట్ మనం అరౌండ్ 8900 రేంజ్లో ఉంటుంది. సో దాంట్లో కూడా 5-6 కలర్ ఆప్షన్స్ ఉంది. ఇది pink, half cream colour, peach colour, lavender colour,
Lavender. Okay. One more. So light shade.
new shade of lavender. Yes. So మనం ఇది ఎట్లా exclusive collections ranging from 6,000 7,000 నుంచి ఉంటుంది. దాని తర్వాత ఈ type of fully embroidery sarees wholesale ప్రైజెస్లో రేంజింగ్ ఫ్రమ్ 9,000 నుంచి 14,000 15,000 వరకు ఉంటుంది. సో ఈ ఓన్లీ శారీస్ చూపిస్తున్నా, డిజైనింగ్ రేంజ్ కోసం మెసేజ్ చేయండి వాట్సాప్ పైన.
So firstly ఇది చూడగానే మీకు
సో అప్రాక్స్ రేట్ చెప్తున్నా 8,000 9,000 నుంచి 14,000 15,000 వరకు ఉంటుంది. సో ఇది కూడా ఫుల్ ఎంబ్రాయిడరీ సారీస్ ఎట్లా ఉంటుంది, ఆల్ ఓవర్ మషిన్ ఎంబ్రాయిడరీ ఉంటుంది. బార్డర్ కూడా ఫుల్ ఎలిగెంట్ బార్డర్ వచ్చేస్తుంది. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్, కొన్నికి బ్లౌజెస్ కూడా హెవీ వచ్చేస్తుంది. సో ఇది ఫుల్లీ ఎంబ్రాయిడరీ ఉంది. సో బ్లౌజ్ ఓన్లీ ప్లెయిన్ వచ్చి బార్డర్ వచ్చేస్తుంది. సో నెక్స్ట్ సారీ ఇది కూడా చూడండి.
ఓకే. సో ఇది అగైన్ వేరే డిజైన్.
ఎస్, ఇది చూడండి. అండ్ ఈ టైప్ ఆఫ్ రేంజ్లో madam majorly single piece single colour sarees ఉంటుంది, Catalogue pieces, correct.
Catalogue.
So ఈ సారీ కూడా చూడండి.
Wow!
ఈ సారీ కూడా బ్లౌజ్ హెవీ వచ్చేస్తుంది. ఈ సారీకి బ్లౌజ్ కూడా చూపిస్తా. ఇది చూడండి,
ఇది 2D 2Dలో వస్తుంది కదా, 3D షేడెడ్లో ఉంది.
colour 3D colours కాంబినేషన్లో. ఇది బ్లౌజ్. ఎస్, ఫ్రంట్ స్లీవ్స్ బ్యాక్ కూడా తీసుకోవచ్చు.
అండ్ బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో.
సో ఇది చూడండి, ఈ టైప్ ఆఫ్ అన్ని కాన్సెప్ట్స్ ఉంది మేడం.
అండ్ వన్ మోర్.
కాన్సెప్ట్ చూపిస్తున్నా. ఇది exclusive sequence work and embroidery saris ఉంది. దాని తర్వాత ఇది కూడా చూడండి,
అన్ని క్యాటలాగ్ మీకు మళ్ళీ రిపీట్ కూడా అవ్వవు అనమాట, అంత డిజైనర్ పీసెస్ లాగా ఉంది.
కరెక్ట్. ఈ సారీ కూడా చూడండి, ఫుల్ ఎంబ్రాయిడరీ సారీస్ 9600 రేంజ్లో. సో ఇది కూడా చూడండి, 2D colour కాంబినేషన్లో. ఇవన్నీ 2D colour combination.
Okay.
Blouse కూడా సేమ్ హెవీ వర్క్ బ్లౌజ్ వచ్చేస్తుంది. సో ఈ టైప్ ఆఫ్ ఎక్స్క్లూజివ్ సారీస్ కావాలంటే విజిట్ చేయండి మన Swathi Saree Stores. So Instagram page కూడా ఉంటుంది, మేము దాంట్లో కూడా రెగ్యులర్ అప్డేట్ చేస్తాం. సో అన్ని ప్రైజెస్ హోల్సేల్ ప్రైజెస్ ఉంటుంది, exclusive saris for fancy saris. So నా దగ్గర మనం అన్ని printed saris, Banaras saris, dola silk saris, దాని తర్వాత ఇప్పుడు పటోలా సారీస్ వస్తుంది. సో ప్రీవియస్ ఎపిసోడ్లో కూడా fancy sarees with readymade blouse చూపించిన, అన్స్టిచ్ బ్లౌజ్. సో అన్ని type of fancy saris ranging from 1000 నుంచి 14,000 వరకు అన్ని ప్రైజెస్ రేంజ్లో అవైలబుల్ ఉంటుంది. సో విజిట్ చేయండి స్వాతి సారీస్ స్టోర్స్ సికింద్రాబాద్లో. Thank you.